ఓం నమ శివాయ శివాయ గురవే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం గంగణపతే నమః. ఓం మహాగణాధిపతే నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. ఓం మాతృభ్యో పితృభ్యో నమః. ఋషిభ్యో ఋషిపత్నిభ్యో నమో నమః. ఓం నమ శివాయ శివాయ గురవే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా ఈ యొక్క మాతృమూలకమైన శాపము, మాతృమూలక దోషము అంతా కూడా పితృదోషము, మాతృమూలకమైన పితృదోషము, పితృదోషం అంటే ఏంటి అని తెలుసుకుంటున్నాం ప్రధానంగా ఈ ఈ యొక్క ఎపిసోడ్లో అంతా కూడా. ఈ యొక్క జన్మ లగ్నవశాత్తు జన్మ జాతకంలో అంతా కూడా చతుర్థ స్థానము మాతృస్థానము అని చెప్పేసి కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. నవమ స్థానం అంతా కూడా పితృదోషము, పితృస్థానము, పితృస్థానం అని చెప్పేసి అని, పూర్వపుణ్యస్థానం అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. మన యొక్క జీవన విధానం అంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషాన్ని ఆధారంగా చెప్పడం జరుగుతుంది. కర్మశేషం అంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న పుణ్యకర్మలు కానీ పాపకర్మ ఆధారంగా మనం అంతా కూడా జీవన విధానం వే తెలిసిపడి ఉంటుంది. ఈ యొక్క జీవన విధానంలో మనకి పూర్వపుణ్యస్థానంలో అంతా కూడా మంచి గ్రహాల యొక్క కలయిక ఉండడం వల్ల జీవన విధానం ఆనందంగా ఉంటుంది. ఈ యొక్క నవమ స్థానంలో కానీ చతుర్థ స్థానంలో కానీ ఈ యొక్క చంద్రరాహుల కలయిక కానీ నవ లగ్నవశాత్తు ఈ యొక్క శని రాహుల వలి కలయిక కానీ, లేకపోతే సూర్య రాహుల కలయిక కానీ, సూర్య కేతుల కలయిక కానీ నవమ స్థానంలో కేంద్రంగా ఉంటే, లేదు నవమాధిపతి ఈ యొక్క రాహుతో పాటు కేతుతో పాటు చతుర్థ స్థానంలో కానీ పంచమ స్థానంలో కానీ అష్టమ స్థానంలో కానీ ఉన్నా కానీ ఈ యొక్క శని సూర్య పర పరస్పర వీక్షణ అంతా కూడా త్రిపాద దృష్టితో ఉండడం వల్ల అయినా కానీ మీ యొక్క మాతృమూలకమైన దోషము పితృమూలకమైన దోషం అనేది సంభవిస్తూ ఉంటుంది. పితృదోషము పితృశాపం అంతా కూడా పాపాల పాపాల యొక్క ఫలితంగా ఉంటుంది. పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మ వల్ల ఉంటుందన్నమాట. దాని నుంచి బయటపడడానికి, పితృదోషం నుంచి బయటపడడానికి పితృదేవతల అనుగ్రహం కోసం అని చెప్పేసి పితృదేవతల ప్రీతికరంగా స్వయంపాక దానాలు అమావాస్య రోజున ఇవ్వడం కానీ, తిలతర్పణాలు చేయించుకోవడం కానీ, లేదు గోకర్ణంలో కానీ త్రి త్రివేణి సంగమం దగ్గర అయినా కానీ, త్రయంబకేశ్వరం దగ్గర అయినా కానీ, నాసిక్లో కానీ, ఈ యొక్క కాశీలో అయినా కానీ, ప్రయాగలో అయినా కానీ, బ్రహ్మకపాలం దగ్గర అయినా కానీ పిండ ప్రధాన విధానం అంతా కూడా చేసుకోవడం కానీ, పూర్వీకుల పుణ్యలోక ప్రాప్తి కోసం అని చెప్పేసి పూర్వీకులంతా కూడా శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కోసమైనా కానీ ఈ యొక్క పుణ్యక్షేత్రాల్లో ఆచరించడం వల్ల, నిత్యవిధిగా చేసుకోవడం వల్ల పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అని చెప్పేసి ఉంటుంది వేదం అంతా కూడా. మనం చేసుకున్న కర్మశేషం అంతా కూడా వ్యాధి రూపంలో కష్ట రూపంలో ఈ యొక్క అంతా కూడా పోవాలి. కావున మన కర్మశేషం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. కావున ఈ యొక్క దుష్కర్మ నుంచి బయటపడడానికి, ఈ యొక్క పితృదోషం నుంచి బయటపడడానికి గోమాత సేవని, గోవుని దానంగా చేసుకోవడం వల్ల ఆవు దూడ ఈ యొక్క వృషభాన్ని ఎద్దుని కూడా కలిపి దానంగా ఇస్తూ ఉంటారు. పితృదేవతల యొక్క ప్రీతికరంగా సంవత్సరికాలు అయ్యేటప్పుడు కానీ, మనకి పితృదేవతల యొక్క కార్యక్రమాలు చేసుకునేటప్పుడు కానీ ఈ యొక్క ఆరు నెలల గ్రాసంతో గోమాత సేవ చేసుకుంటూ ఉండడం కానీ, నిత్యమంతా కూడా గోమాత సేవ కోసం పచ్చిక తెలగపిండి ఆకుకూరలు పెట్టడం కానీ చేయడం కానీ, దోసకాయ దోసకాయని నైవేద్యంగా గోమాతకు సమర్పించడం వల్ల కూడా పితృదోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. తెర తర్పణాలు చేసుకోవడం వల్ల పితృదోషం నుంచి బయటపడతారు. ప్రధానంగా చూసుకుంటే చతుర్థ స్థానము మాతృమూలకమైన స్థానం అని చెప్పేసి అంటుంది వేదమంతా కూడా. అష్టమ స్థానం ఆయుస్థానం అంటుంది వేదమంతా కూడా. జాతక జాతకరీత్యా మన జాతకరీత్యా ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నాయో పరిశీలన చేసుకొని మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని ఆధారపడి ఉంటుంది పితృదోషము పితృశాపం అనేది. ప్రధానంగా పితృదోషం నుంచి బయటపడడానికి నిత్యమంతా కూడా దైవిక కర్మలతో పాటు పితృదేవతలకంతా కూడా శ్రాద్ధ కర్మలు ఆచరించడం వల్ల, వైశ్వదేవాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల వైదికమైన కర్మలో వైశ్వ కర్మాన్ని అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. బ్రాహ్మణ కర్మల్లో అంతా కూడా నిత్యమంతా కూడా పితృదేవతలకు ప్రీతికరంగా ఋషి తర్పణాలు, తర్వాత పితృతర్పణాలు ఆచరించడం వల్ల కూడా తద్వారా సకల గ్రహ దోషాల నుంచి బయటపడి పితృదోషం పితృశాపం నుంచి బయటపడి పితృదేవతల అనుగ్రహంతో సకాలంలో ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. పితృదోషం ఉన్న వాళ్ళకి ప్రధానంగా ఎటువంటి దోషాలు ఉంటాయి అంటే ప్రధానంగా జాతకరీత్యా ఎవరైనా పిల్లలకి వాళ్ళ సంతానంలో ఆలస్య కళ్యాణం జరగడం కానీ, లేదు సంతానం ఆలస్యంగా అవుతూ ఉండడం కానీ, కొంతమందికి స్త్రీ సంతానమే జరుగుతూ ఉండడం కానీ, ఒకటి రెండు మూడు అట్లా మూడు ముగ్గురు కన్యలు పుట్టిన తర్వాత నాలుగో సంతానంగా కొడుకు పుట్టడం కానీ, లేదు నలుగురు కొడుకులు పుట్టిన తర్వాత ఒక కన్య పుట్టడం కానీ, లేదు ముగ్గురు కన్యలు పుట్టిన తర్వాత ఒక కొడుకు పుట్టడం కానీ, బహుసంతాన యోగంలో ఉండడం కానీ, ఇట్లాంటివి జరుగుతూ ఉండడం కానీ, కొంచెం ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇంట్లో మనశా మనశ్శాంతి లోపం ఉండడం కానీ, అనారోగ్యంతో పీడిస్తూ ఉండడం, దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉండడం కానీ, ఈ యొక్క బుద్ధిమాన్యం అని చెప్పేసి అంటారు. కొంతమంది మెంటల్లీ రిసార్ట్ రిటార్డెడ్గా ఉంటారు, కొంతమంది డిసబిలిటీతో పుడుతూ ఉంటారు, కొంతమంది ఇవన్నీ కూడా ఉండడం కూడా పితృదోషము పితృశాపము అనేది ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క మన జన్మలో చేసుకున్న కర్మశేషమంతా కూడా ఈ రకంగా అనుభవించి తీరాల్సిందే. కావున కర్మశేషం నుంచి బయటపడడానికి పరిహారార్థం అంతా కూడా పీఠాపురంలో కానీ పుణ్యక్షేత్రంలో కానీ మోక్ష నారాయణ బలి విధానం, తిలతర్పణము, తిలహోమం అనేది ఆచరించుకోవడం వల్ల సకల శాపాల నుంచి బయటపడి సకల దోషాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైనా బ్రాహ్మణోత్తములకంతా కూడా ప్రతి అమావాస్య రోజున స్వయం పాకము, సాహిత్యం అనేది ఈ యొక్క భోజనార్థం అంతా కూడా దక్షిణపూర్వకంగా వస్త్రదానం సహితంగా చేసుకుంటే కనుక బ్రాహ్మణ ఆశీర్వాదం, బ్రాహ్మణానామ దేవానం సాక్షాత్ మహావిష్ణు స్వరూపాయ నారాయణ స్వరూపాయ అని చెప్పేసి వేదం అంతా కూడా ఈ యొక్క మహావిష్ణు స్వరూపంగా శివస్వరూపంగా ఉన్న బ్రాహ్మడికంతా కూడా వేద బ్రాహ్మడికి సంకల్పపూర్వకంగా అంతా కూడా మమ పితృదోష నివారణార్థం స్వయం పాకదానం చ కరిష్యేత్ అని చెప్పేసి మమ పితృణాం శాశ్వత పరబ్రహ్మలోక స్థిరనివాసి జద్దం అని చెప్పేసి సంకల్పపూర్వకంగా మనం అంతా కూడా పితృదేవతల ప్రీతికరంగా స్వయం పాక దానాన్ని చేసుకోవడం వల్ల, కూష్మాండ దానాన్ని చేసుకోవడం వల్ల కూడా పితృదేవతలంతా కూడా సంతోషించి వాళ్ళకి వరాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. పితృదోష నివారణార్థం అంతా కూడా మాతృమూలకమైన దోషం నుంచి బయటపడడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క మాతృదోషము, స్త్రీ దోషము, స్త్రీ శాపం అంతా కూడా ఈ రకంగా చెప్పడం జరుగుతుంది. అష్టమ స్థానంలో ఎవరైతే పాపగ్రహాలు ఉంటాయో అష్టమ స్థానంలో అష్టమాధిపతి పాపగ్రహంతో కలిగితో, రాహుతో కానీ కేతుతో కానీ కలిగితో ఉండడం వల్ల కూడా ఈ యొక్క ఆయుస్థానం అష్టమాధిపతి కొంచెం బలహీనపడడం వల్ల కూడా స్త్రీ శాపము, స్త్రీ దోషం అనేది కలగడం జరుగుతుంది. ఈ స్థో దోషం వల్ల కూడా అకాల మరణాలు జరగడం కానీ, ఈ యొక్క యాక్సిడెంట్స్ జరగడం కానీ, చతుర్థ భావంలో కొంచెం పాపగ్రహాలు ఉండడం వల్ల యాక్సిడెంట్ జరగడం వల్ల కూడా కానీ, ఈ యొక్క శని యొక్క వీక్షణ అష్టమ స్థానం మీద ఉండడమైనా కానీ, పాపగ్రహాల యొక్క వీక్షణ జరుగుతూ ఉండడం వల్ల వివిధ గ్రహాలకి వివిధ లగ్నవశాత్తు మేము వ్యక్తిగత జాతకాన్ని ఆధారపడి ఉంటుంది. ఈ జాతకం అంతా కూడా గోచార చక్రంగా లగ్నవశాత్తు ఆసువుగా చెప్పడం జరుగుతుంది. మీ వ్యక్తిగత జాతకాల్లో పరిహారాలు తెలుసుకోవాలంటే కనుక మా వాహ వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ వాట్సాప్ చేస్తే కనుక మీ వ్యక్తిగత జాతకాలంతా కూడా చెప్పి పరిహారం చేయించడం జరుగుతుంది. అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక మీకు ఖచ్చితమైన పరిహారం అంతా కూడా నిర్దేశం చేయడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. ఓం గంగణపతే నమః. ఓం మహాగణాధిపతే నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. వసురుద్రాదిత్య స్వరూపాయ పితృభ్యో నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో ఋషిపత్యేభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ఇప్పుడంతా కూడా మనం పితృదేవతల యొక్క దోషము, పితృదేవతల దోష నివారణార్థం అంతా కూడా పితృదేవతల అనుగ్రహం ఏ రకంగా పొందాలి, ఈ యొక్క దోష నివారణార్థం అంతా కూడా ఏ రకంగా ఆచరించుకుంటే మనం పితృదేవతలు పితృదేవతల యొక్క శాంతి కలిగి వంశాభివృద్ధి కలుగుతుంది, మనోవాంఛలంతా తిరిగి సుఖమైన జీవితం జీవించడానికి, భోగభాగ్యమైన జీవితం, అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా ఇంట్లో అశాంతి అంతా కూడా తొలగిపోయి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే బ్రహ్మకృత పితృస్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నప్పుడు మీకంతా కూడా లింక్లో పెడతడం జరుగుతుంది. బ్యాక్గ్రౌండ్లో అంతా కూడా ఈ యొక్క బ్రహ్మకృత పితృస్తోత్రం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఆ యొక్క పితృస్తోత్రం అంతా కూడా చూసి డౌన్లోడ్ చేసుకొని మీరంతా కూడా పితృస్తోత్రాన్ని నిత్యం పఠనం పఠనం చేసుకోవడం వల్ల పితృకార్యాలు శ్రాద్ధ కర్మలు చేసుకునేటప్పుడు కానీ, అమావాస్య పూట అయినా కానీ ప్రతినిత్యం కూడా ఫోటో ముందు పితృదేవతల యొక్క ఫోటో ముందు అంతా కూడా మననం చేసుకుంటూ నమస్కారం చేసుకుని పితృస్తోత్రం అంతా కూడా బ్రహ్మచేత రచించబడిన పితృస్తోత్రం అంతా కూడా చదవడం వల్ల, మననం చేసుకోవడం వల్ల, వినడం వల్ల కూడా సకల గ్రహదోషాలు తీరి పితృదోషము పితృశాపం నుంచి బయటపడి శతసహస్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న కోటి రెట్లు పుణ్యప్రాప్తి కలుగుతుందట. కోటి యజ్ఞాలు చేసుకున్న పుణ్యఫలితం కలుగుతుందట. ఈ యొక్క పితృదేవతలంతా కూడా సుఖప్రదాతలు, సుఖమైన జీవితం జీవించడానికి, మనశ్శాంతి కలగడానికి, ఆనందమైన జీవితం కలగడానికి, ఈ యొక్క వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున పితృదేవతల యొక్క స్తోత్రం అంతా కూడా నిత్యం పఠనం చేసుకోవడం వల్ల గోమాత సేవని ఆచరణ చేసుకోండి. గోమాతకి యొక్క పచ్చి గడ్డిని కానీ, ప పచ్చగా ఉండే తోటకూరలు కానీ, ఆకుకూరలు కానీ, ఏమైనా కూరలు కానీ, పచ్చగా ఉండే కూరగాయలు కానీ దానంగా చేయడం వల్ల, సమర్పించడం వల్ల కూడా పితృదోషం నుంచి, పితృశాపం నుంచి బయటపడే ఆస్కారం ఉంటుంది. గోమాతకంతా కూడా ఆరు నెలల గ్రాసాన్ని ఎవరైతే దానంగా ఇస్తూ ఉంటారో, నిత్యమంతా గోమాత సేవలో జీవనాన్ని గడుపుతూ ఉంటారో, గరుకు స్తంభాన్ని అంతా కూడా స్థాపన చేయాలి అని చెప్పేసి అంటుంది వేదం అంతా కూడా. గరుకు స్తంభం అని చెప్పేసి గోమాతకి దురద వస్తే ఈ యొక్క గరుకు స్తంభం దగ్గర అంతా కూడా దాని సేద తీరుతుంది. కావున గరుకు స్తంభం దగ్గర అంతా కూడా అనంతమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది. గోవొక్క రోమాలంతా కూడా ఎన్నైతే ఈ యొక్క గరుకు స్తంభం దగ్గర సేద తీరినప్పుడు పడతాయో అన్ని వేల కోట్ల జన్మలంతా కూడా, అన్ని వేల కోట్ల సంవత్సరాల దాకా పితృదేవతలంతా కూడా శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి, వంశాభివృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. కోటి జన్మలంతా కూడా చేసుకున్న పాపమంతా కూడా నశించి గరుకు స్తంభాన్నంతా కూడా స్థాపన చేసిన వాళ్ళకి గోలోక ప్రాప్తి కలుగుతుంది, ఈ యొక్క దత్తాత్రేయలోక ప్రాప్తి కలుగుతుంది, శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పేసి అని కోటి గోవు దానం చేసుకున్న ఫలితం కలుగుతుంది అని చెప్పేసి అని వేదం చెప్తుంది. దేవాలయ ప్రాంగణంలో గరుకు స్తంభాన్ని గోశాల నిమిత్తం అంతా కూడా, గోవుల యొక్క సేవ నిమిత్తం అంతా కూడా స్థాపన చెయ్యాలి. తద్వారా ఎవరైతే పితృదోషం నుంచి, పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క పితృదేవతల శ్రాద్ధకర్మలు చేసుకునేటప్పుడు కూడా ఆవు దూడ వృషభంతో సహాయితంగా అంతా కూడా దానం చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం ఎవరైతే ఆచరణ చేసుకుంటారో ఆరు నెలల గ్రాసంతో బ్రాహ్మడికంతా కూడా దక్షిణపూర్వకంగా కొన్ని పూర్వకాలంలో చెప్పిన విధానంగా బంగారము వెండితో సహితంగా కూడా దానం చేయాలని చెప్పేసి అంటుంది. మీరు యథాశక్తిగా మీకు శక్తి కొలది మీ యొక్క దాన ఫలితం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. కావున యథాశక్తిగా మీరంతా కూడా దానం చేసుకోవడం వల్ల స్వల్ప దానంతో కోటి రెట్ల పుణ్య ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, సకల గృహ దోషాలు తీరి ఆనందమైన జీవితం జీవించడానికి పితృదోషము, పితృశాపము, స్త్రీ మూలమైన శాపము, మాతృమూలకమైన స్త్రీ దోషము, మాతృమూలకమైన పితృదోషం అంతా కూడా తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క నవమస్థానాన్ని కేంద్రంగా అంతా కూడా చెప్తూ ఉంటారు. పితృదోషాన్ని పితృదోషానికి అంతా కూడా పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అని చెప్పేసి అంటుంది వేదం అంతా కూడా. పూర్వజన్మలో కర్మశేషం అంతా కూడా తీరడానికి మనకంతా కూడా వ్యాధి రూపంలో దేవుడంతా కూడా ఇస్తూ ఉంటాడట. ఈ యొక్క పూర్వ పుణ్యస్థానం అంతా కూడా ప్రధానంగా చెప్తుంది ఏంటయ్యా అంటే, నువ్వు పుణ్యకర్మలు ఆచరించు, నీకంతా కూడా పాపకర్మ నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి భోగభాగ్యమైన అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి అంటుంది వేదం అంతా కూడా.
పితృదేవతలంతా కూడా కోటి రెట్లు పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఏ రకంగా అయ్యాడంటే ఎవరికైనా సంతాభాగ్యం కలిగినోడు పుత్రుడు కలిగినప్పుడు పితృదేవతలంతా కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారట. పుత్రస్య శతగుణం పుత్రీం అని చెప్పేసి అంటుంది వేదమంతా కూడా. ఒక కుమార్తె ఇంట్లో జనిస్తే అంట ఇరవై ఎక్కువ తరాల దాకా పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందట పూర్వ పూర్వీకులకంతా కూడా. అమ్మాయికి అంత శ్రేష్టమైన స్థానాన్ని ఇచ్చారు. అమ్మాయి పుడితే కనుక ఇంట్లో పూర్వీకులంతా కూడా శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది, కోటి రెట్లు పుణ్యప్రాప్తి కలుగుతుందని చెప్పేసి వేదం అంతా కూడా. పుత్రుడంతా కూడా పున్నామనకం నుంచి బయటపడేవాడుగా ఉంటాడు, వంశాభివృద్ధికి కారణంగా ఉంటాడు. కావున పితృదేవతల కార్యానికి అంతా కూడా పుత్రుడు కారణంగా ఉంటాడు. కావున అన్నదమ్ముల సఖ్యత లోపిస్తుంది పితృదోషం ఉండే వాళ్ళకి. ప్రధానంగా ఇంట్లో సంతానం ఉన్నప్పటికీ కూడా అకాల మరణాలు జరగడం కానీ,